వెంటనే చేపట్టాలి. నంద్యాల రోడ్ల విస్తరణ వెంటనే చేపట్టాలి.
సాధిస్తాం, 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 చేపట్టాలి. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. We want.
చేపట్టాలి, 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 చేపట్టాలి.
నంద్యాల రోడ్ల నిత్య ప్రాతిపదికన వెంటనే
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం
మీరు వచ్చారు ఛాంబర్కు, దాని మీద నేను క్లారిటీ ఇచ్చాను. వచ్చింది ఎవరు ఆ రోజు? ఈ అబ్బాయి చంద్రశేఖర్ వచ్చారు. నేను దాని మీద నీకు క్లారిటీ కూడా చెప్పాను, విషయం ఏమి ఏంటి అని చెప్పేసి. మీరు మరి చెప్పిన తర్వాత కూడా ఇట్లా చేయడం అనేది కౌన్సిల్, బాబు ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్ నాన్న, నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి. మీరు మాట్లాడేటప్పుడు మీకు అవకాశం ఇస్తున్నా, నేను మాట్లాడాక దయచేసి మాట్లాడండి. మీకు అవకాశం ఇచ్చాము. నిన్న కూడా నేను ఇన్ఛార్జి మినిస్టర్ గారిని 5:30 టైంలో కలిశాను, ఈ ఇష్యూ మీద మాట్లాడాను, మీ విషయం కూడా చెప్పాను, సీఎం దృష్టికి తీసుకెళ్తా అని చెప్పారు. ఇప్పుడు మున్సిపల్లో అంత ఫండ్ లేదనే విషయం మీకు చెప్పాను. ఆల్రెడీ మేము 1,14,00,000 వచ్చేసి సాయిబాబా నగర్ ఆర్చ్ నుండి ఫైర్ స్టేషన్ వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఈరోజు కౌన్సిల్ కూడా ఆ సబ్జెక్టును తీసుకురావడం జరిగింది. మేము మున్సిపల్ పరిధిలో ఎంతవరకు ఖర్చు పెట్టగలము, అవి ఎస్ఆర్బీసీ వాళ్ళు చేయాలి, ఆర్ఎండ్బి.
షరీఫ్, వెనక్కి రా. వెనక్కి రా. నీ అడ్డం వస్తుంది.
Not.